తీయటి బజ్జీలు.
మీలో ఎంతమందికి చక్కెర బజ్జీలు అంటే ఇష్టం?
వన్ సెకండ్ వచ్చిన.
నాకైతే మస్తు ఇష్టం. మా అమ్మ మేము వచ్చిన చక్కెర బజ్జీలు ఇట్లా పూరీలు చేసింది. ఇవి తినుకుంటా నేనైతే మీకు ఒక వీడియో చూపిస్తా చూడుర్రి. అంటే ల్యాంప్ గురించి అన్నట్టు. చీకట్లో మనకి ఆటోమేటిక్గా స్విచ్ వేయకుండానే లైట్ వెలిగే ల్యాంప్ అన్నట్టు ఇది. ఇది మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాం. మా బావ మా కోసం మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి పెట్టిండు. నైట్ బయటికి వెళ్ళినప్పుడు ఇబ్బంది అవుతుంది అని. ఇప్పుడు నేను మీకు చూపిస్తా చూడుర్రి. అంటే ఇది మనం ఎండలో సోలార్ ఉంటుంది, దీనికి ఆటోమేటిక్గా ఎండ అనేది సోలార్తో పవర్ తీసుకొని మనకు ఆటోమేటిక్గా లైట్ వెలుగుతుంది అన్నట్టు. ఇప్పుడు లైట్ వెలిగిందా? ఇప్పుడు నేను బ్యాక్ వచ్చేస్తా, అది అట్లనే ఉంచేసి చూడుర్రి. ఆటోమేటిక్గా దానిచ్చి అదే ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ మనం అక్కడికి వెళ్ళినప్పుడు, ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా దానిచ్చి అదే లైట్ వెలుగుతుంది అన్నట్టు. మనం ఆన్ చేసుడు కానీ ఆఫ్ చేసుడు కానీ అవసరం లేదు.
ఇట్రా ఇట్రా ఒకసారి
దీని కాస్ట్ వచ్చేసి అయితే 350 అట్లా ఉంటుంది ప్రైజు.
ఇట్రా.
ఇప్పుడు మనం బయటకు వచ్చేసినాక మీకు ఇప్పుడు నేను డేలో చూపిస్తున్న వీడియో, అందుకోసమే వెళ్తూ రూమ్లో చీకటిగా ఏ ప్లేస్ ఉందో అక్కడికి వెళ్ళి పెట్టాను అన్నమాట లైటు. మనం నార్మల్గా అయితే బయట ఎక్కడైనా మనకు లైట్ పెట్టుకొని ప్లేస్లో, పవర్ లేని ప్లేస్లో అయితే ఇది పెట్టుకొని మనం పోతే ఆటోమేటిక్గా లైట్ అనేది వెలుగుతుంది అన్నట్టు. మేమైతే ఇది బయట చెట్ల కాడ పెట్టుకున్నాం. ఇది మీకు వాళ్ళని కావాలనుకుంటే కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతా చూడుర్రి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, ఆర్డర్ చేసుకోండి. ఇక మా అమ్మ బజ్జీలు చేసుడు అయిపోయింది, మేమైతే తిన్నాం. మీరైతే ఈ వీడియో వాళ్ళైతే ఫస్ట్ చూస్తారు లైక్ చేయరు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్. కామెంట్ మాత్రం తప్ప.